ఐఎన్ఎస్ తమాల్ నేడు జాతికి అంకితం. హిందూ మహాసముద్రంలో తలెత్తుతున్న భద్రతా సవాళ్లను సమర్థంగా ఎదుర్కొనేందుకు భారత నౌకాదళం గత కొన్నేళ్లుగా రష్యాతో మైత్రిని కొనసాగిస్తుంది. ఈ సందర్భంగా చేసుకున్న రక్షణ ఒప్పందంలో భాగంగా రష్యాలోని యాంటర్ షిప్యార్డ్లో నిర్మించిన ఐఎన్ఎస్ తమాల్ నౌకను భారత నౌకాదళ విధుల్లోకి తీసుకోబోతున్నారు. రష్యాలో జరిగే ఈ కార్యక్రమానికి భారత నేవీ పశ్చిమ command flag officer commanding in chief vice admiral Sanjay Singh అధ్యక్షత వహించనున్నారు. ఈ నౌక తెలుగు వ్యక్తి శ్రీధర్ తాత నేతృత్వంలో ఇండియాకి రానున్న సంగతి మనకు తెలిసిందే. ఇప్పటికే ఇదే సిరీస్లో నిర్మించిన తొలి నౌక ఐఎన్ఎస్ తుషీల్ను గతేడాది చివరిలో కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ రష్యాలో జాతికి అంకితం చేసిన సంగతి.